Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? యాక్చువల్గా ఈ వీడియో కంటిన్యూషన్ వ్లాగ్ అనమాట. నిన్న ఆవకాయ వ్లాగ్ పెట్టాను కదా, ఆవకాయ డే కంటిన్యూషన్ వ్లాగ్ మొత్తము. అంటే ఆవకాయ మొత్తం వీడియో చాలా లెంతీగా ఉందని మళ్ళీ వీడియోని ఇందులో యాడ్ చేశాను సెకండ్ వీడియో కింద. ఇది పార్ట్ 2, అంటే ఆ డేలోనే పార్ట్ 2 అనమాట. ఈవినింగ్ వ్లాగ్. ఈవినింగ్ ఇది యాక్చువల్గా మోటార్ మార్నింగ్ వేశారు. మార్నింగ్ తీసిన క్లిప్స్ నేను యాడ్ చేయడం మర్చిపోయాను. ఇదంతా మార్నింగ్ మా అమ్మగారు ఇంటి వెనకాల ఇలా మోటార్ వేస్తారనమాట మొక్కలకి అదిని. అందులో ఆడుకోవడానికి అది పిల్లకి బాగుంటుంది. ఇలా అరటి చెట్లకి అవి నీళ్లు పెడతారు. వెనకాల బంతి తోటలు ఇవన్నీ ఉంటాయి. నా ప్రీవియస్ వీడియోస్లో చూస్తే మీకు ఒకసారి అర్థమవుతుంది ఇంటి వెనకాల అది ఎలా ఉంటుంది ఏంటి అన్నది. ఒక మొత్తం గ్రీనరీ అంతా కూడా వెనకాలన్నమాట. పొలాలు, చేలుగట్లు అన్నీ ఉంటాయి, బంతి పూల చెట్లు అన్నీ ఉంటాయి. నెక్స్ట్ అయితే ఈవేళ మునగాకుతో వండుదామని మా అమ్మగారి ఇంటి దగ్గర మునగ చెట్టు ఉందన్నమాట. అందుకని చెప్పి ఆకులు కోసుకొచ్చాను. మా అమ్మగారు ఒలుస్తున్నారు, నేను వీడియో తీస్తానంటే సరే అని ఒలుస్తున్నారనమాట. మునగాకు మొత్తం కూడా ఇలా క్లీన్ చేసి ఇచ్చేసారు. నేను ఇంటికి వచ్చాక వంట చేసుకున్నాను. ఇప్పుడు ఇంటికి మధ్యాహ్నం అనమాట. ఇది మధ్యాహ్నం ఇంటికి వచ్చేసాము. అంటే ఈవినింగ్ కలిపాం కదా ఆవకాయ, మధ్యాహ్నం పిల్లకి మా వారికి అన్నం పెట్టడానికి అది వచ్చాము. నెక్స్ట్ అయితే చూడండి, ఇదంతా ధాన్యం అది బాగా ఎండబెట్టారనమాట, అవన్నీ చూపిస్తున్నాను. నెక్స్ట్ అయితే ఇంటికి వచ్చాక 4:30 ఆ టైంకి పిల్లకి ఆకలి వేసిందంటే మా వారు ఏం చేశారంటే ఈ రోల్స్ అయితే ఆయిల్లో బాగా డీప్ ఫ్రై చేస్తే బాగుంటాయి అనమాట, చాలా బాగుంటాయి. ఎప్పుడైనా మీరు ట్రై చేయండి. స్వీట్ కార్న్ తెచ్చినప్పుడు ఇవి కూడా తెచ్చారు, కానీ నాకు ఒకవేళ అవ్వలేదు. ఇంకా నెక్స్ట్ ఎప్పుడైనా ఖాళీ ఉన్నప్పుడు చేద్దామని ఫ్రీజర్లో పెట్టేసి అలా వదిలేసాను, డీప్ ఫ్రిడ్జ్లోను. ఇప్పుడైతే చేస్తున్నాను. పిల్ల ఆకలి ఆకలి నేడుస్తుంది, ఇంట్లో స్నాక్స్ కూడా ఏమీ లేవని ఇంక ఇలా చేసేస్తున్నాను అనమాట. దీన్ని డీప్ ఫ్రై చేసేసి ఇచ్చేస్తే తింటారనమాట. చాలా బాగుంటాయి క్రంచీ క్రంచీగాను. ఈవినింగ్ టైం స్నాక్స్ కింద అయితే పిల్లలు తింటారు. ఎప్పుడైనా ట్రై చేయొచ్చండి ఇలాంటివి, ఎప్పుడైనా ట్రై చేయొచ్చు. కానీ ఇంట్లో అస్తమానం చేయలేము, ఎందుకంటే ఆయిల్లో బాగా ఎక్కువ డీప్ ఫ్రై అవుతాయి కదా. అందుకు ఇలా చూడండి, ఇలా మొత్తం డీప్ ఫ్రై అయ్యే వరకు ఉంచాలి. మనము సగం మధ్యలో ఒకసారి పైన అయిపోతుంది కానీ లోపల అవ్వదు, కుక్ అవ్వదు. అందుకని కొంచెం ఎక్కువసేపే ఉంచాలన్నమాట. నెక్స్ట్ అయితే దీంట్లోకి పిల్లకి సాస్ వేసి ఇచ్చేస్తాను, తింటుంది. ఇంకో చూడండి, పిల్ల మా వారు కలిపి తింటున్నారు, వేడివేడిగా తింటున్నారు అనమాట, బాగుంటుంది. ఇంకా నేను మా వారు మా పిల్ల కూర్చుని తినేసాం అనమాట సాస్ నంచుకుని. తర్వాత అయితే మళ్ళీ మా అమ్మగారి ఇంటికి వెళ్ళాను కలపడానికి. ఆవకాయ కలిపింది ఈవినింగ్, నేను మార్నింగ్ అంతా అక్కడే ఉన్నాను. మార్నింగ్ ఆవపిండి చేయడము, వెల్లుల్లిపాయలు ఒలవడం, ఈ పని అంతా ఉంటుంది కదా అని మార్నింగ్ వెళ్ళాను. మళ్ళీ ఆవకాయ టైంకి వచ్చాను అనమాట. అందుకే నన్ను చాలా తిరగడం. ఆవకాయ పెట్టాక మాల కడుతున్నారనమాట, కట్టిచ్చేస్తున్నారు. మా అమ్మగారు మాల కట్టించేసాక నేను పెట్టుకుంటాను. నాకు కూడా వచ్చండి మాల కట్టడము, కానీ మీరు కూడా ఒకసారి మాల ఎలా కట్టారో చూసినట్టు ఉంటుంది కదా అని మా అమ్మగారిని కట్టమన్నాను.
చూడండి మల్లెపూలు ఎంత బాగున్నాయో. యాక్చువల్గా ఈ సమ్మర్ అంతా కూడా మల్లెపూలు ఉంటాయి కదా. నేనైతే పూలు ఎక్కువ పెట్టుకుంటానండి, నాకు పూలు అంటే చాలా ఇష్టము. పూలు అవి ఎక్కువ పెట్టుకుంటూ ఉంటాను. నెక్స్ట్ అయితే ఇంకా ఆవకాయ అది పెట్టేసి ఇంటికి వచ్చేసాక ఇవన్నీ మార్నింగ్ చేసి మునగాకు కూర, అంటే ఎలా అంటే కొబ్బరి కూర, శనగపప్పు మునగాకు కూర చేశాను మార్నింగ్. అలాగే మజ్జిగ పులుసు పెట్టాను. ఇంకా అది ఉంది, నైట్ తినేయచ్చు అనుకున్నాను. కానీ పొట్టిది ఏంటంటే బిర్యానీ బిర్యానీ అని పెచ్చి పెట్టింది. దాని గురించి బిర్యానీ చేశాను. అలాగా ఇంట్లో కొంచెం మష్రూమ్స్ ఉన్నాయి, అందుకని ఇంకా మష్రూమ్ బిర్యానీ లాగా చేస్తారనమాట. చూడండి ప్రాసెస్ అంతా ఏమి ఉండదండి, జస్ట్ నార్మల్ ప్రాసెసే. మీకు మామూలుగా చూపిస్తున్నాను అంతే బ్యాక్గ్రౌండ్లోను. అంటే ఫస్ట్ మామూలుగా కొంచెం డిఫరెంట్గా చేశాను ఈసారి, ఎప్పుడులా కాకుండాను. బిర్యానీ సామాన్లు అన్నీ వేసుకున్నాక కొంచెం దమ్ బిర్యానీలా చేద్దాం అనుకున్నాను. కానీ దమ్ బిర్యానీ కాస్త మామూలు బిర్యానీ అయింది. ఎందుకంటే నేను ఈ పిల్ల హడావిడిలో పడిపోయి పక్కన విడిగా మరిగి నీళ్ళలో రైస్ వేసి దాన్ని ఇలా పక్కన దీని మీద వేసి ఇలా చేద్దాం అనుకున్నాను. కానీ అదంతా అట్టర్ఫ్లాప్ అయిపోయింది. ఎందుకంటే పిల్ల ఏడుస్తుందని చెప్పేసి అప్పుడే పిల్ల కొంచెం పడిపోయింది, ఆడుకుంటూ ఆడుకుంటూ పడిపోయింది బాల్ తోటి. ఇది ఏడుస్తుందని దీన్ని ఎత్తుకుని చేయడం వల్ల ఏంటంటే మొత్తం క్లమ్జీ అయిపోయింది. నేను ఏం చేస్తున్నానో కూడా మర్చిపోయి మామూలుగా చేసేసాను. అంత అంత ఏడిపించేస్తుంది ఒక్కొక్కసారి. అల్లం వెల్లుల్లి పేస్ట్ అది వేసేస్తున్నానని చూపిస్తున్నాను అంతే. మీకు ఎన్ని వెజ్జెస్ కావాలంటే అన్ని వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. ఫస్ట్ బిర్యానీ సామాన్లు అన్నీ వేసాక, ఉల్లిపాయ వేసాక అందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అది కూడా బాగా వేగాక, అంటే వాసన వస్తుంది కదా, పచ్చివాసన పోయాక అందులో మనకి ఎన్ని వెజ్జెస్ కావాలంటే అన్ని వెజ్జెస్ యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇంట్లో క్యారెట్, బంగాళదుంప ఉన్నాయి, మ్యాక్సిమం ఉంటాయి ఎప్పుడు ఇంట్లోనూ. ఇంకా వేస్తాను. నేను మష్రూమ్ కూడా ముందే వేస్తాను. మష్రూమ్ ఎందుకు వేసానంటే అండి, ఈ మధ్య అందరూ మష్రూమ్ తినమని చెప్తున్నారు కదా, అందుకని మష్రూమ్ వేసాను. మష్రూమ్ అసలు వండుకోము, అసలు ఎప్పుడు తినలేదు, ఫస్ట్ టైం చేయడం నేను మష్రూమ్తో బిర్యానీ కూడాను. అది పక్కనేమో ఆయిల్ డీప్ ఫ్రై చేశాను కదా ఇందాక, రోల్స్ డీప్ ఫ్రై చేశాను కదా అదనమాట పక్కన. ఇంకోండి బంగాళదుంపలు అన్నీ వేస్తాను, కట్ చేసుకుని వెజ్జెస్ అన్నీ కూడా యాడ్ చేస్తాను. నేను మష్రూమ్ బిర్యానీ అంటే ఓన్లీ మష్రూమ్తోనే చేద్దాం అనుకున్నాను, కానీ మష్రూమ్తో చేస్తే మా పిల్ల తిందు. అది అందులో మెయిన్ తినేది క్యారెట్ను, ఇది తింటుంది బంగాళదుంపలును. ఇంకా పిల్ల కోసం అని చెప్పేసి ఇంట్లో ఎలాగో ఉన్నాయి కదా అని ఇంకా అవి కూడా వేస్తాను అనమాట. అవన్నీ వేసి కలిపేశాను. ఇంకా నెక్స్ట్ అయితే అందులో కావాల్సినవన్నీ ఒకటి ఒకటి యాడ్ చేసుకుంటాను చూడండి. అది కొంచెం బాగా వేగాక మూత పెట్టి వదిలేసాను కదా, బాగా వేగాక ఇందులో మనకు కావాల్సినవి ఏంటంటే ఇంగ్రీడియంట్స్ గరం మసాలా ఒకటి, అన్నీ వేసుకుంటాము. ఫస్ట్ అయితే పెరుగు వేస్తున్నాను కొంచెము, అంటే కొంచెం కమ్మదనంగా ఉండడానికి మాత్రం పెరుగు వేసాను. పెరుగు మీ ఆప్షను, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను దమ్ బిర్యానీ చేద్దాం అన్నట్టుగా అయితే పెరుగు వేసాను అనమాట, దమ్లో పెడదామని. కానీ అవ్వలే కదా, కానీ పెరుగు వేసినా కూడా టేస్ట్ చాలా బాగుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి పెరుగు వేసుకుని. తర్వాత ఏమో పెరుగు కొంచెం వేసాక అందులో కొంచెం స్పైసెస్ అన్నీ యాడ్ చేస్తాను. గరం మసాలా, సాల్ట్, కారము, కొంచెం బిర్యానీ మసాలా, పసుపు అన్నీ వేసేసాను. వెజ్ మొత్తం అన్నీ వేసేసాక, స్పైసెస్ అన్నీ వేసాక కొత్తిమీర వేసి మళ్ళీ దాన్ని అలా వదిలేసాను అనమాట. అంటే కొంచెం ఈ ముక్కలు ఉన్నాయి కదా, ఇవన్నీ అంటే క్యారెట్ బంగాళదుంపలు ఉన్నాయి కదా ఈ ముక్కలు, వీటిని కొంచెం మగ్గుతాయి కదా అని ఇంకా అలా మూత పెట్టేసి వదిలేసాను. నెక్స్ట్ పిల్లనది ఎత్తుకుని తిప్పి అటు ఇటు తిప్పుతూ చూసుకుంటున్నాను అనమాట. మా వారు బయటకు వెళ్ళారు, లేకపోతే ఆయనే చూసుకుందరు. ఇంకా దాన్ని అది ఏడుస్తూ ఉంటే ఇప్పుడే పడిపోయింది అనమాట. ఈ స్టేజ్లో ఉన్నప్పుడే పడిపోయింది. దాన్ని ఇంకా అది దాన్ని లేపి ఊరుకోబెట్టి పడుకుంటాను పడుకుంటాను అంటుందని ఇంకా పడుకోకు నీకోసమే కదా చేస్తున్నాను బిర్యానీ అని అన్నాను. అందుకని మళ్ళీ ఇంకా టీవీ పెట్టేసి కూర్చోబెట్టాను అనమాట. అప్పుడు ఊరుకుంది. స్నాక్స్ ఇచ్చాకను చాక్లెట్ ఇస్తే చాక్లెట్ ఇచ్చాక అది తింటూ ఊరుకుంది. నెక్స్ట్ అయితే ఇంకోండి రైస్ యాడ్ చేసేస్తున్నాను. నేను కొంచెం ఎక్కువనే చేస్తున్నాను, ఒకరికి ఇవ్వాలి అందుకని కొంచెం ఎక్కువే చేశాను అనమాట. ఇంకా నెక్స్ట్ అయితే అవి కూడా బాగా రైస్ కూడా వేసి వదిలేసాను కదా. వేసి వదిలేసాక ఇంకా దానికి తగినన్ని వాటర్ పోసేసుకున్నాను. వాటర్ పోసుకుని బాగా కలిపేసుకుంటున్నాను. ఇందులో ఈ స్టేజ్లోనే మనకి ఏమైనా స్పైసెస్ ఏమైనా తగ్గినా సాల్ట్ ఏమైనా తగ్గినా సరే మనం సెట్ చేసుకుని వేసేసుకోవచ్చు అనమాట ఈ స్టేజ్లో ఉన్నప్పుడే. నేను కానీ కొంచెం నిమ్మకాయ పిండాను పైన, ఎందుకంటే కొంచెం ఫ్లేవర్ బాగుంటుందని ఒకసారి ట్రై చేశాను, చాలా బాగా కుదిరింది. అందుకని ఇప్పుడు కూడా అలా పిండాను అనమాట. ఈ స్టేజ్లోనే నీళ్ళు ఇంకా వెంటనే పోసిన వెంటనే నేను నిమ్మకాయ అయితే పిండేశాను, కానీ టేస్ట్ చాలా బాగా వచ్చింది. నెక్స్ట్ అయితే అది అలా అవుతుంది కదా, అది అలా అవుతుంది కానీ కొంచెం అన్నం ఉంది, ఇది కొంచెం పెరుగన్నం పెట్టేశాను పిల్లకి, ఎందుకంటే బిర్యానీ కొంచెం వేడి చేస్తుంది కదా, అందుకని అన్నం ఉంటే పెరుగన్నం పెట్టేశాను. That's the today vlog friends. మీకు కనుక మా వీడియోస్ నచ్చితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ చేయడం మర్చిపోకండి. Thank you for watching the.